మన అన్న ఎన్టీ రామారావు గారు ఒక అద్భుతమైన నటుడు. ముఖ్యంగా పౌరాణిక చిత్రాల్లో ఆయనకు ఆయనే సాటి. భారతదేశంలోనే కాదు ఎక్కడా కూడా ఇన్ని అద్భుతమైన పాత్రలకు ప్రాణప్రతిష్ఠ చేసిన వ్యక్తి లేరు అంటే మరి సందేహం లేదు. అలాంటి మహనీయుడు రాముడి పాత్ర వేసినా, రావణాసురుడి పాత్ర వేసినా, కృష్ణుడి పాత్ర వేసినా, భీముడి పాత్ర వేసినా, భీష్ముడి పాత్ర వేసినా, దుర్యోధనుడి పాత్ర వేసినా ఆయనే వేయాలి అనేటువంటి మహనీయుడు శ్రీ ఎన్టీ రామారావు గారు. నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో వారితో బాలయ్యబాబుతోనూ ఇద్దరితో కలిసి అన్నదమ్ముల అనుబంధం అనే చిత్రంలో ముగ్గురు అన్నదమ్ములుగా నేను మధ్యవాడిగా చేసే అదృష్టం నాకు కలిగింది. నిజంగా ఆ షూటింగ్ పూర్తయ్యే వరకు కూడా నేను ఎక్కడో స్వర్గలోకంలో ఉన్నానేమో అని అనిపించేది, అంత ఆనందంగా ఉండేది. ఆ సినిమా ఎంత విజయవంతమైందంటే అప్పట్లో నేను అప్పుడే కొత్తగా పైకి వస్తున్న సందర్భంగా నా పేరు కూడా తెలియక NTR తమ్ముడు రా, NTR తమ్ముడు రా అనేవారు. వాళ్ళు ఎందుకన్నారో ఆ మాట, కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నందమూరి కుటుంబంతో నేను బాగా కలిసిమెలిసి ఉండటం, అన్నగారు రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా నేను నాకు చేయగలిగినటువంటి ఒక కార్యకర్తగా అనేక సేవలు చేయటం కూడా జరిగింది. ఇవాళ ప్రపంచవ్యాప్తం జరుగుతుంది ఇది. ముఖ్యంగా అనేక సందర్భాల్లో పార్లమెంట్లో కానీ అనేక సభల్లో కానీ ఇంత ఖ్యాతి గడించిన నందమూరి తారక రామారావు గారికి భారతరత్న బిరుదు ఇవ్వకపోవటం మాత్రం శోచనీయంగా మేమందరం ఫీల్ అవుతున్నాం. ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీ తరఫు నుంచి కానీ, రాజకీయ రంగం గురించి కానీ, మరి శత జయంతి ఉత్సవాలు జరుగుతున్న ఈ సందర్భంలో మే 28వ తారీఖు కన్నా ప్రధానమంత్రి గారు భారతరత్న అవార్డుని ప్రకటించాలని మీ తరఫున, నా తరఫున, మనందరి తరఫున కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.
Shri Ramarao గారి గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి, 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో మాట్లాడేది కాదు. వారి దగ్గర నుంచి క్రమశిక్షణ అంటే ఏమిటో నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఒక విధంగా నేను చాలా గర్వంగా చెప్పుకోవచ్చు ఏమిటంటే, శ్రీ రామారావు గారితో నా దేశం అనే సినిమా నేను ఆయన సరసన కథానాయకురాలుగా యాక్ట్ చేశాను. అది తెలుగుదేశం పార్టీ స్థాపించే ముందు రామారావు గారు నటించిన ఆఖరి చిత్రం. మళ్ళీ నేను శ్రీ రామారావు గారు శ్రీనాథ కవి సార్వభౌమ అనే చిత్రం ఇద్దరం కలిసి నటించాం.
ఆ సెట్లో ఉన్నప్పుడు వారు అప్పటికి చీఫ్ మినిస్టర్ కాదు. నన్ను చూసిన తర్వాత చెప్పారు, ఏం జయసుధ గారు, మళ్ళీ నేను ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అవ్వబోతున్నానని. సో ఆయన ఫస్ట్ చీఫ్ మినిస్టర్ అయినప్పుడు ఆయన పక్కన కథానాయికగా నేను యాక్ట్ చేశాను. మళ్ళీ ఆయన సెకండ్ టైం చీఫ్ మినిస్టర్గా అయ్యేటప్పుడు ఆయన చేసిన ఆఖరి చిత్రం శ్రీనాథ కవి సార్వభౌమ. అది ఎప్పుడు నేను మర్చిపోలేను. Thank you నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు. And we really miss Shri NTR garu. Thank you so much.
NTR మీరు అందరూ ప్రేమతో పిలిచే ఎన్టీఓడు. ఈ ఎన్టీఓడు ప్రజల గుండెల్లో, పేద ప్రజల గుండెల్లో నిరంతరం నిలిచినటువంటి ఒక దేవుడు. కాబట్టి అలాంటి ఒక కారణ జన్ముడికి ఈరోజు శత జయంతి నడపడం, మనమందరం ఆయన్ని గుర్తు చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా నేను ఆయనని 3 దశలుగా నేను ఆయన్ని కలవడం జరిగింది. ఆ అనుభూతి నేను మర్చిపోలేను. చిన్నప్పుడు నేను ఆయన ఫ్యాన్గా, ఒక చిన్నారి ఫ్యాన్గా నేను ఆయన్ని కలిసేదాన్ని. పెద్ద అయిన తర్వాత అడవిరాముడిని కలిశాను. అడవిరాముడు తర్వాత ఒక రాజకీయ నేతగా, తెలుగుదేశం పార్టీకి అధినేతగా NTR ఇక్కడే ఈ హైదరాబాద్లోనే ప్రజా గర్జన చేసినప్పుడు, ఇలాగే జాతీయ నాయకులందరూ కూడా వచ్చినప్పుడు నేను మొట్టమొదటిసారిగా ఆయన స్ఫూర్తితో నేను తెలుగుదేశం పార్టీలో ఇలాగే రాజకీయంగా నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి ఆయనతో కలిసినటువంటి ప్రతి అనుభూతిని నేను మీ అందరికీ మీ ఆశీర్వాదం అనుకుని, మీ అందరి ఆశీర్వాదం తీసుకుని నేను ఈరోజు ఇక్కడ నాకు మాట్లాడడానికి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
NTR garu is one of the founding pillars of the Telugu film industry. ఆయన అందం, ఆయన వాక్శుద్ధి, ఆయన క్రమశిక్షణ గురించి నేను పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు, మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. బట్ ఆయన చేసిన హిస్టారికల్ సినిమాలు, మిథలాజికల్ మూవీస్, సోషల్ ఫిల్మ్స్, యాక్చువల్గా కృష్ణుడు, రాముడు అని ఎవరైనా మాట్లాడితే నాకు ఫస్ట్ మైండ్కి వచ్చేది NTR గారే.
తాతగారు ఇంట్లో చాలా గౌరవంగా మాట్లాడేవారు NTR గారి గురించి. అండ్ అలాగే వాళ్ళ స్నేహం గురించి చెప్పేటప్పుడు నాకు ఎంతో ఇన్స్పైరింగ్ అనిపించేది. తెలుగుదేశం పార్టీని స్థాపించి ముఖ్యమంత్రిగా NTR గారు ప్రజలకి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు. He's a true supporter of arts, cultural development and language in the Telugu states, and he brought democracy into the people. ఒక నటుడుగా, ఒక ముఖ్యమంత్రిగా ప్రజలు గుండెల్లో ఒక దేవుడు లాంటి మనిషి NTR గారు. ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, నందమూరి బాలకృష్ణ గారికి అండ్ అలాగే నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. అండ్ అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.
నేను చిన్నప్పుడు చూసిన మొట్టమొదటి తెలుగు సినిమా మిస్సమ్మ. మిస్సమ్మలో the legendary, the amazing, the brilliant, the handsome NTR గారిని, the legendary ANR గారిని చూసి I wanted to become an actor. ఈ రోజున అన్నగారి సెంటనరీ సెలబ్రేషన్స్లో వచ్చి మాట్లాడగలగటం it is my honour. నేను అదే కాకుండా I would like to thank Balakrishna sir for inviting me. Shri NTR గారి ఫిల్మోగ్రఫీ, ఆయన లెజెండరీ పర్ఫార్మెన్సెస్ అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పటికైనా అందరినీ ఇన్స్పైర్ చేస్తూనే ఉంటాయి. అండ్ ఆయనకి ఎంతోమంది ఫ్యాన్స్గా, కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్లో, కోట్ల మంది భక్తుల్లో మా నాన్నగారు ఉన్నారు. అలాగే నేనున్నాను. నమస్కారం.